తుఫాను కారణంగా అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం మండల పరిషత్ సమావేశ మందిరంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు నియోజకవర్గ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు.
సర్పంచ్ గారి సహ సహకారంతో అక్కడున్న విఆర్ఓ గారు, సెక్రటరీ గారు ప్రతి ఒక్క గ్రామంలో కూడా, ప్రతి ఒక్క వీధిలో కూడా పరిశీలించి శానిటైజర్ చేసి అక్కడ ఎక్కడైనా లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజల్ని సురక్షితమైన ప్రాంతంలో పెట్టాలని గౌరవ ఎమ్మెల్యే గారిని నేను మనస్ఫూర్తిగా.
నెక్స్ట్ ప్రతి సెక్రటరియట్లోనూ ఉమెన్ పోలీసులు ఉంచాం సార్. నెక్స్ట్ సచివాలయం పోలీసులు కూడా అక్కడ ఉన్నారు సార్. ఎప్పటికప్పుడు విషయాలు మాకు తెలియజేస్తున్నారు సార్. ఉదయాన్నే ఎంఆర్ఓ గారితో వెళ్ళి గొల్లివారిపాలెం అందరూ కూడా వాళ్ళందరికీ హై స్కూల్ అక్కడ సెంటర్ చూపించాం సార్. నెక్స్ట్ ఈ డ్రాగన్ ప్లేట్స్ కానీ టార్చ్ లైట్స్ కానీ అన్నీ ఎక్వైర్ చేశాం సార్. పడుతుంది అది అది చేయకపోయినట్టు అది మన యంత్రాంగం ఫెయిల్యూర్ గానే అయినట్లు అని చెప్తున్నారు సార్.
ఒక తీవ్ర తుఫాను మనం ఫేస్ చేయబోతున్నాం అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి జిల్లా యంత్రాంగం వరకు ఏదైతే మనం గత మూడు రోజుల నుంచి అలర్ట్ అవుతా ఉన్నామో దానిలో భాగంగా ఆఖరి దశకి వచ్చింది. ఈ రోజు రాత్రికి సాయంత్రానికి కానీ అర్ధరాత్రికి కానీ తీరం దాటే పరిస్థితులు వచ్చాయి. ముందుగా కాకినాడ తుని మధ్య తీరం దాటుద్దంటే ఇప్పుడు డైరెక్షన్ మార్చుకుని అటు మచిలీపట్నం వైపు అని టీవీలు చెప్తా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఉత్తరాంధ్ర నుంచి నెల్లూరు వరకు అన్ని ప్రాంతాల్లో గాలులు ఉంటాయి, విపరీతమైన భారీ వర్షం ఉంటుంది, నదులు పొంగొచ్చు, చెరువులు కట్టలు తెంచుకోవచ్చు. పోవటం అన్ని పార్టీల పొలిటీషియన్స్ నుంచి మీడియా నుంచి సహకారం కోరటం, అన్ని రకాల ఏర్పాట్లు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయడం జరిగింది. ఎక్కడా కూడా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకూడదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అందరూ అలర్ట్గా ఉన్నాం. ఇప్పుడు మా నియోజకవర్గం కూడా పరవాడ మండలం ఉదయం నుంచి తిరుగుతూ ఇప్పుడు సబ్బవరం మండలం వచ్చి రివ్యూ చేశాం. మా అధికారులు కూడా అన్ని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అందరం కూడా ఏ విపత్తు వచ్చినా ఫేస్ చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. నియోజకవర్గంలో ఏ మూల ఏ చిన్న విషయం జరిగినా మేమంతా కూడా హెడ్ క్వార్టర్లో కూర్చొని మానిటర్ చేసి అటెండ్ అవుతామని కూడా ప్రజలకు తెలియజేయడం జరిగింది. మీడియాను కూడా నేను కోరుతా ఉన్నాను, మీ సహకారం ఇలాంటి విపత్తుల టైంలో చాలా పెద్ద ఎత్తున కావాలి. ప్రజలను కూడా సాయంత్రం నుంచి ఈరోజు నాలుగు గంటల నుంచి ఎవ్వరు అవసరం ఉంటే తప్ప, ప్రాణం మీదకి వస్తే తప్ప బయటికి రావద్దండి. తీరం దాటేటప్పుడు జరిగే విపరీతమైన వర్షాలు కానీ గాలులు కానీ మీరు బయటకు వచ్చి ఇబ్బందులు పడొద్దండి.
ఒక్కరోజు మీరు జాగ్రత్తగా ఉంటే మీకు ఏ విధమైన ఇబ్బందులు రాకుండా ఈ ప్రభుత్వం చూసుకుంటుందని చెప్పి మాటిస్తూ, ఆ విధంగా మా అధికారులు కానీ, మీడియా కానీ, మా నాయకులు, కార్యకర్తలు కానీ ప్రజల్ని సంసిద్ధం చేయాలని చెప్పి కోరుకుంటూ అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నాం. ఏ ఇబ్బందులు వచ్చినా తర్వాత పంట నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, పశు నష్టం కానీ, రోడ్ల నష్టం కానీ ఏది జరిగినా కూడా ఇమ్మీడియట్గా అంచనాలు కూడా తయారు చేసి అవన్నిటికి కూడా అటెండ్ అవుతామని చెప్పి మాటిస్తూ
కూడా తగిన ఏర్పాట్లు చేస్తున్నారు సార్. అలాగే ప్రతి సమాచారం కూడా ప్రజలకు చేరవేయడానికి మండల పరిషత్లో ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామండి. ఆ, తహసీల్దార్ ఆఫీస్లో చెరువులు హై రిస్క్ ఉన్నాయని చెప్పి మనకి ఆ, కలెక్టరేట్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. ఆ ముప్పై మూడు చెరువులకి కూడా ఇంజనీరింగ్ అసిస్టెంట్ని, విఆర్ఓని, సర్వేని కలిపి ఒక టీమ్గా ఏర్పాటు చేయడం అయిందండి. ఆ వాళ్ళు ఆ ఊర్లో ఎన్ని చెరువులు ఉంటే అన్ని చెరువులు కూడా నిరంతరం వాళ్ళు చూసుకుంటూ ఎక్కడైనా ఓవర్ఫ్లో అయినా, ఆ, ఎక్కడైనా బ్రీచెస్ అవ్వడానికి ఏమైనా అవకాశం ఉన్నా సరే ఇమీడియట్ గా మండల పరిషత్ గ్రూప్ లో లేదా టోటల్ గా ఒక గ్రూప్ ఉంది సార్ మండల.
తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
సభకు నమస్కారం అండి. మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. పత్రికల వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఉన్న మండల అధికారులకు, ఇతర నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మనకి మన ఎస్ఓపి ప్రకారం లో లయింగ్ ఏరియాస్ మనకి లేవు సార్. మనం ఓన్లీ ఫ్లడ్ ప్రోన్ మండలం, లో లయింగ్ ఏరియాస్ లేవు. కానీ మనం గౌరవ కలెక్టర్ గారు మా మనం ఈ తుఫాను మూలంగా ఎవరికైనా ఎవాక్యుయేట్ చేసి షిఫ్ట్ చేయాల్సి వస్తుందేమో అని చెప్పేసి మనం రెవెన్యూ సైడ్ నుంచి రెండు రిలీఫ్ సెంటర్లు మనం ఆల్రెడీ టెంపరీ రిలీఫ్ సెంటర్లు మనం అరేంజ్ చేసాం సార్.